హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫ్రైడే కదా, మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే మేము ఈరోజు చికెన్ కర్రీ దోశ చేసుకుంటున్నాము. పాప ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కోసం చికెన్ కర్రీ దోశ కావాలని అడిగింది. మేమైతే సాటర్డే ఒక్కరోజు తప్పించి మిగిలిన రోజులన్నీ నాన్ వెజ్ తింటాము. మా అత్త మాత్రం ఫ్రైడే సాటర్డే నాన్ వెజ్ తినదు ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కర్రీని నేను మట్టి కుండల్లో చేస్తున్నాను. ఇప్పుడు దానికోసం ఒక కేజీ చికెన్ తీసుకొని ఉప్పు పసుపు నీళ్ళు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. మసాలా దినుసులు బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొత్తిమీర, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమోటాలు పేస్ట్ చేసుకున్నాను, ఉప్పు, రెండు పెద్ద ఉల్లిపాయలు, మూడు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్ల మిరప్పొడి, ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మట్టి కడాయి పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత నాలుగు స్పూన్ల నూనె వేసి తర్వాత మసాలా దినుసులు వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగడానికి హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలిపి తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఫైవ్ మినిట్స్ మూత మూసిపెట్టాలి. ఈ మట్టి పాత్రలో చికెన్ వేసి ఉడికించడం వల్ల చికెన్ నుంచి నీళ్ళు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఈ చికెన్ కర్రీకి ఎక్స్ట్రాగా నీళ్ళు అనేవి ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ చికెన్ కర్రీలో చికెన్ కర్రీ నుంచి వచ్చిన నీరు నుంచి చికెన్ ఉడికించడం వల్ల చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మట్టి పాత్రలో మీరు ఎప్పుడైనా ట్రై చేశారో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసేసి ఒక స్పూన్ ఉప్పు వేసి కలిపిన తర్వాత మనం టమోటా పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత ధనియాల పొడి, మిరప్పొడి వేసి బాగా కలుపుకొని మళ్ళీ టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉంచాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను చల్లుకుంటే మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా చికెన్ ఎంత బాగుందో. వేరే పాత్రలో చేయడం కంటే మట్టి పాత్రలతో చేస్తే చికెన్ కర్రీ అనేది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా మట్టి పాత్రలో చేశారేమో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye friends.